Hi hello నమస్తే friends, welcome back to Karthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి నేను ఎప్పటి నుంచో పిల్లల గురించి చేయాలనుకుంటున్నానండి. ఫైనల్గా అయితే చేసేసాను. అదేనండి, ఈ మధ్యన సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న seeds laddu and milk powder అయితే చేసేసానండి. వీటి వల్ల పిల్లలకైతే చాలానే హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇమ్యూనిటీ కూడా బాగా బూస్ట్ అవుతుంది. ఇంకా హైట్ పెరగాలనుకున్న వారికైనా ప్రోటీను అలాగే గుడ్ ఫ్యాట్స్ కావాలనుకున్న వారు ఖచ్చితంగా ఈ సీడ్స్ లడ్డు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి మీ పిల్లల కోసం అయితే. దానికైతే నేను సిసమే సీడ్స్, అలాగే ఫ్లక్స్ సీడ్స్, ఇంకా వాటర్ మిలాన్ సీడ్స్, సన్ఫ్లవర్ seeds, ఇంకా ఫైనల్గా పంప్కిన్ సీడ్స్ మొత్తం మొత్తం ఫైవ్ సీడ్స్ తీసుకున్నానండి. ఇంకా బాదం పప్పు కూడా తీసుకున్నాను. వాటిని అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇంకా మకానా వచ్చేసి మిల్క్ పౌడర్లోకి అది అది విడిగా చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే లడ్డు అయితే చూసేద్దామండి. ఇంక సీడ్స్ అన్నీ తీసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసి ఇంకా దానికి సరిపడా బెల్లం, నేనైతే బెల్లం వేసుకున్నానండి. మీకు ఎవరైనా కావాలనుకుంటే డేట్స్ వేసుకోవచ్చు, డేట్స్ వేస్తే ఇంకా మంచిది. ఇంకా నా దగ్గర డేట్స్ లేవని చెప్పేసి స్కిప్ చేసేసి నేనైతే బెల్లం వేసుకున్నానండి. బెల్లంతో చేసుకున్నాను. ఇవన్నీ ఇంకా ఫైన్ పౌడర్లా చేసేసుకుని మనం తగినంత కొంచెం వేసుకుంటే నెయ్యి వేసుకుని పిల్లలకైతే లడ్డూలా చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఎప్పుడు కూడా నేను సెసమే సీడ్స్ అంటే నువ్వులతో ఎప్పుడు లడ్డు చేస్తాను. ఇంకా ఇంకా నెక్స్ట్ ఇది కూడా చే చేయడానికని చెప్పేసి సీడ్స్ కూడా తెప్పించానండి. ఫైనల్గా అయితే చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మన రోజుకి పిల్లలకి ఒక లడ్డు చొప్పున ఇసుకుంటే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా బాగా యూజ్ అవుతుందండి ఎదిగే పిల్లలకి. ఇంకా చూసారు కదా, ఇంకా నేను బెల్లం కూడా వేసి గ్రైండ్ చేసేసుకుని అవైతే లడ్డూలాగా చుట్టేసుకున్నాను. చూసారు కదా, అలా పౌడర్లా వచ్చింది. ఇంకా అందులో కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఒక ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా లడ్డూలాగా అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా లడ్డూలు అయితే మాత్రం ఇలా వచ్చినాయండి. ఇవి రోజుకోటి పిల్లలకి ఇవ్వడం, మనం తీసుకున్నా కానీ మనకు కూడా ఐరన్ లెవెల్స్ ఇంకా కాల్షియం ఉండే కొద్దీ తగ్గుతుంది కదా, మనం తీసుకోవడం వల్ల మనకు కూడా చాలా మంచిది అనమాట హెల్త్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిల్క్ పౌడర్కి అయితే నేను సిద్ధం చేసుకున్నానండి. ఇంకా వాటిలో అయితే మకానా వేసాను, ఫ్లక్స్ సీడ్స్ అయితే వేయలేదు. ఇంకా మకానా వేసుకున్నాను. మిగతా సీడ్స్ అన్నీ వేసేసి ఇంకా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకున్నానండి. ఇంకా ఫ్లేవర్కి అయితే నేనైతే లడ్డూలో కూడా అండ్ మిల్క్ పౌడర్లో కూడా ఇలాచీ పొడి అయితే వేసానండి. అదే యాలకులు వేసాను, రెండు యాలకులు వేసి ఫైన్ పౌడర్ లాగా చేసేసుకున్నానండి. ఇంకా మిల్క్ పౌడర్ అయితే మాత్రం పిల్లలకి తెలిసిందే కదా, మార్కెట్లో దొరికే మిల్క్ పౌడర్లు వాడడానికి చాలా భయంగా ఉంటుంది, తెలిసిందే కదా. అందులో షుగర్ ఫ్యాట్ కంటెంట్ తప్ప ఇంకేమీ ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంట్లోనే చే ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి అవైతే మానేశానండి వాడడం. ఇంక ఇవైతే ఇంట్లో చేసుకుని ఇంకా పిల్లలకి నేనైతే కలిపిద్దామని చెప్పేసి మిల్క్ పౌడర్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను లడ్డూలు అయితే ఇద్దామని చెప్పేసి లడ్డు అయితే చేసి పెట్టానండి పిల్లలకి. మిల్క్ పౌడర్ ఇంకా లడ్డు అయిపోయాక అప్పుడు మిల్క్ పౌడర్ స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే రెండు ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం డైజెషన్ కూడా బాగా అవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇంక ఇవైతే ఇచ్చాను, లడ్డు అయితే పెట్టానండి. నెక్స్ట్ ఇప్పుడు దాని తర్వాత మిల్క్ పౌడర్ కూడా వాడతాను. సో దీనివల్ల అయితే పిల్లలకు మాత్రం చాలా మంచిదండి. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి పిల్లలకైతే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలకి మంచిదంటే మనం చేయంది ఏముంటుంది చెప్పండి. అందుకే మదర్స్ ఎవరైనా సరే చేయాలనుకుంటే పిల్లల కోసమే కాదు, మన హెల్త్ కోసం మనం కూడా చూసుకోవాలి కాబట్టి మనం కూడా రోజు కూడా చొప్పున తీసుకున్న ఈ పౌడర్ని డైరెక్ట్గా తిన్నా లేకపోతే పాలలో కలుపు తీసుకున్నా కానీ చాలా మంచిదండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చే వాళ్ళకైనా, ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైనా ఎవరైనా సరే ఖచ్చితంగా ఇలా ఇవి ట్రై చేస్తే వాళ్ళ హెల్త్కి మాత్రం చాలా మంచిదనమాట. నేను చూసారు కదా, పాలలో కూడా కలిపి చూస్తూ చూసానండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా మీ పిల్లల కోసం కానీ మీకోసం కానీ మీరు ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇలా ట్రై చేసుకుని తినండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.